నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. ఇటీవల కురుస్తున్న వర్షాలకు స్వర్ణముఖి నదిలో పెరిగిన నీటి ప్రవాహం. లోతట్టు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించిన అధికారులు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. కార్తీక మాసం నేపథ్యంలో స్వామిని దర్శించుకుంటున్న భక్తులు. జిల్లా వ్యాప్తంగా బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాలు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కృషిని కొనియాడిన శ్రీకాళహస్తి వాసులు. పేదలకు ఇంటి స్థలాల పంపిణీపై చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. tirupati నగరపాలక సంస్థ పరిధిలో లేఅవుట్ల అభివృద్ధిపై కీలక సమావేశం నిర్వహించిన కలెక్టర్. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు కూడా భక్తుల రద్దీ కొనసాగింది. నిన్నటి నుంచి ఆలయంలో భక్తుల రద్దీ ఏర్పడింది. ఈరోజు మధ్యాహ్న సమయానికే 1500 రాహుకేతు పూజలు జరిగాయి. శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. కార్తీక మాసం సందర్భంగా భక్తులు ఆలయాన్ని దర్శించుకునేందుకు భక్తులు విశేషంగా వస్తున్నారు. బురవి తుఫాను కారణంగా వర్షాలు పడుతున్న భక్తులు ఆలయానికి రావడం విశేషం. నివర్ తుఫాను కారణంగా గత నెలలో భక్తుల సంఖ్య కొంతమేరకు తగ్గింది. డిసెంబర్ నెలలో మరో 2 తుఫాన్లు పొంచి ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. అయినా దూర ప్రాంత భక్తులు ఆలయానికి రావడం జరుగుతుంది. మధ్యాహ్న సమయానికి 1500 రాహుకేతు పూజలు జరిగాయి. స్వామి అమ్మవార్లు జరిగిన అభిషేక సేవల్లో కూడా భక్తులు పాల్గొన్నారు. రేపు కార్తీక మాస సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. స్వర్ణముఖి నదికి మళ్లీ ప్రవాహం పెరిగింది. నివర్ తుఫాను కారణంగా నదికి ప్రమాదకరంగా నీటి ప్రవాహం రావడంతో ప్రజలు, అధికారులు అప్రమత్తమయ్యారు. ఆ తర్వాత వరద తగ్గుముఖం పట్టింది. బురివి తుఫాను కారణంగా మళ్లీ ప్రవాహం పెరుగుతుంది. వరుస తుఫాన్లతో జిల్లాలో నీటి వనరులు కళకళ్లాడుతున్నాయి. చెరువులు, జలాశయాలు కలుజులు పారుతున్నాయి. అందుకే స్వర్ణముఖి నదికి తిరిగి ప్రవాహం పెరుగుతోంది. నివర్ తుఫాను కారణంగా అన్ని జలవనరులు నిండిపోవడంతో నది ప్రమాదకర స్థాయికి చేరుకుంది. దీంతో అధికారులు అప్రమత్తమై ముంపు ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నివర్ తుఫాను బలహీనపడడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఆ తర్వాత బురేవి తుఫాను ప్రారంభం కావడంతో కళ్యాణి డ్యాంలో పూర్తి స్థాయి నీటి మట్టం చేరుకుంది. 900 అడుగుల ఎత్తులో ఉన్న జలాశయానికి 897 అడుగుల నీటి మట్టం చేరింది. దీంతో చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గంగమ్మకు పూజలు చేసి ఒక గేటు తెరిచి నీటిని దిగువకు విడుదల చేశారు. అంతేకాకుండా తుఫాను కారణంగా భారీ జల్లులు పడుతున్నాయి. దీంతో నదికి తిరిగి ప్రవాహం పెరిగింది. srikalahasthi వద్ద ఆనకట్టను దాటి నీళ్లు ప్రవహిస్తున్నాయి. గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తిలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. జిల్లా పరిషత్ గ్రంథాలయం ఆధ్వర్యంలో పట్టణంలో పానగల్లో ఉన్న సంస్కృత పాఠశాలలో విద్యార్థులు చదవడం నాకు ఇష్టమనే కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రంథాలయ అధికారి సుజాత ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు పురుషోత్తమరెడ్డి ఆధ్వర్యంలో కూడా గ్రంథాలయ దినోత్సవం జరిగింది. చదవడం అలవాటు చేసుకోవాలని సందర్భంగా ఉపాధ్యాయులు విద్యార్థులకు సూచించారు.
మండల కేంద్రమైన రేణిగుంటలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి ప్రత్యేకంగా పూజలు చేశారు. రాజ్యాంగ నిర్మాతగా ఆయన చేసిన కృషిని పలువురు ప్రశంసించారు. ఈ సందర్భంగా సాగిన కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల వారు కూడా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు సమర్పించారు.
మా రేణిగుంట పట్టణంలో ఘనంగా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాల అయితే అన్ని చేసినాము. ఎస్సీ నాయకులతో పాటు ఏం లేదు, ఆయన లాంటి నాయకుడు ఇంకా చూడలేము.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరిగాయి. srikalahasthi పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మీడియా ప్రతినిధి కోలా ఆనంద్, స్థానిక నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా srikalahasthi మండలం టీఎంవీ కండ్రి గ్రామంలో కూడా అంబేద్కర్ వర్ధంతి నిర్వహించారు. బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్యరెడ్డి ఆధ్వర్యంలో సాగిన కార్యక్రమంలో మునిరెడ్డి, కళ్యాణ్, విజయలక్ష్మి, గణేష్ తదితరులు పాల్గొన్నారు. ఏర్పేడు మండల శాఖ అధ్యక్షులు శివకుమార్ ఆధ్వర్యంలో కూడా అంబేద్కర్ వర్ధంతి జరిగింది. ఏర్పేడులో అంబేద్కర్ విగ్రహానికి పూజలు చేశారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు srikalahasthi పట్టణంలో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. పార్టీ నాయకుడు చక్రధర్ ఆధ్వర్యంలో పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి దేశానికి ఆయన చేసిన సేవలు వివరించారు. మహామేధావి అంబేద్కర్ను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం srikalahasthi లో ఘనంగా జరిగింది. రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థల వారు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
దళిత గిరిజనులు కూడా అందరూ కూడా పాటుపడి రాష్ట్రంలో అయితే ఏమి, దేశంలో అయితే ఏమి జరుగుతున్న ఎస్సీ ఎస్టీల పైన దౌర్జన్య కాండను ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరు ఇస్తున్నారు? ఎక్కడ పడితే అక్కడ ఎస్సీ ఎస్టీ మూత పోస్తున్నారు. దళితులు అనేది ఒక్కటి గుర్తు పెట్టుకోండి, అంబేద్కర్ దళితుడు రాసిన రాజ్యాంగంలోనే అగ్ర కులాలందరూ కూడా బ్రతుకుతున్నారని చెప్పి ఒక విషయాన్ని గుర్తు పెట్టుకొని ఎస్సీ ఎస్టీల పైన దౌర్జన్య కాండను మానుకొని ఇకనైనా మీ వ్యవహార శైలిని మార్చుకోవాలని చెప్పేసి ఈ ఎస్సీ ఎస్టీల తరఫున తెలియజేస్తున్నాను.
నివర్ తుఫాను కారణంగా ఇబ్బంది పడ్డ గిరిజనులకు సిటిజన్స్ వెల్ఫేర్ ఫోరం ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు, బియ్యం పంపిణీ కార్యక్రమం జరిగింది. srikalahasthi పట్టణంలో చెంచులక్ష్మి కాలనీకి చెందిన గిరిజనులు తుఫాను కారణంగా అవస్థలు పడ్డారు. స్థానికంగా ఉన్న సిటిజన్స్ వెల్ఫేర్ ఫోరం కార్యదర్శి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఈరోజు బియ్యం, నిత్యావసర సరుకులు అందించారు. తుఫాను కారణంగా కాలనీ జలమయం కావడంతో ప్రజలు ఎటు వెళ్లలేక ఇబ్బంది పడ్డారు. ప్రభుత్వం వారికి పునరావాస కేంద్రం కూడా ఏర్పాటు చేసింది. తమ వంతు బాధ్యతగా సరుకులు పంపిణీ చేసినట్టుగా వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు శ్రీధర్, కార్తీక్, సాధన, నాగమణి తదితరులు పాల్గొన్నారు. srikalahasthi పట్టణంలో ఈరోజు హోంగార్డులకు దుకాణదారులకు మధ్య వివాదం ఏర్పడింది. దుకాణాలకు వెనక్కు జరపాలని హోంగార్డులు ప్రయత్నించిన సందర్భంగా వాదోపవాదాలు జరిగాయి. ఈ సందర్భంగా ఒక హోంగార్డు దుకాణదారులతో దురుసుగా ప్రవర్తించడంతో వివాదం ఏర్పడింది. దుకాణదారులు హోంగార్డుపై తిరగబడ్డారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా చూసేందుకు దేవస్థాన అధికారులు హోంగార్డులను పంపారు. అయితే ఒక హోంగార్డు దురుసుగా వ్యవహరించడంతో వ్యాపారులు వ్యతిరేకించారు. స్థానికులు జోక్యం చేసుకుని ఇరు వర్గాల వారిని శాంతింపచేశారు.
ప్రభుత్వం ఇవ్వదలిచిన ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ ఈ కార్యక్రమం డిసెంబర్ 25న చేసేందుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ నేపథ్యంలో tirupati, చంద్రగిరి పరిసరాల్లో జరుగుతున్న ఏర్పాట్లపై తుడా వైఎస్ఆర్ సమావేశ మందిరంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఏపీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇంటి స్థలాల పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలో chittoor జిల్లాలో కూడా ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమ ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. తాజాగా ఈ కార్యక్రమ ఏర్పాట్లపై tirupati తుడా ఆఫీసులో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. తుడా సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమానికి tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డితో పాటుగా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా పాల్గొన్నారు. ఇదివరకే చాలాసార్లు వాయిదా పడుతూ వచ్చిన ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం డిసెంబర్ 25న చేపడతామన్నారు ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈ లేఅవుట్కు సంబంధించిన ఏర్పాట్లన్నీ చురుగ్గా జరుగుతున్నాయి. త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ tirupati, చంద్రగిరి నియోజకవర్గాల ప్రజల కోసం లేఅవుట్లు సిద్ధం చేయడం జరిగిందని, డిసెంబర్ 25వ తేదీన ప్రతి పేద లబ్ధి కుటుంబాలకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు collector Bharat Narayan Gupta. Smart city ప్రాజెక్టులో భాగంగా tirupati నగరపాలక సంస్థ అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి. ఈ ప్రాజెక్టు కింద tirupati లో నిర్మిస్తున్న గరుడవారధి పనులు ఇప్పటికే కొలుక్కొచ్చాయి. ఈ నేపథ్యంలో గరుడవారధి పెండింగ్లో ఉన్న చోట తొలుతగతిన పూర్తి చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా లీలామహల్ మార్కెట్ రోడ్ ఈ నెల 15వ తేదీ నుంచి జనవరి 15వ తేదీ వరకు మూసేయాలని నగరపాలక సంస్థ అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు నిర్ణయం తీసుకున్న నగరపాలక సంస్థ అధికారులు పోలీస్ శాఖతో చర్చించారు. ఈ రోడ్డు గుండా వెళ్లే ప్రయాణికులకు ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ట్రాఫిక్ పోలీసులను ఆదేశించారు. tirupati రూరల్ మండలం పేరూరు బండపై వెలిసిన వకులమాత ఆలయ నిర్మాణ పనులు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిశీలించారు. తిరుమల వెంకన్న స్వామికి సాక్షాత్తు తల్లిగారైన వకులమాతకు పేరూరు సమీపంలో కొండపై ఆలయం ఉండేది. కాలక్రమంలో కనుమరుగైన ఈ ఆలయం ఇటీవలే పునర్నిర్మాణం చేస్తున్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చంద్రగిరికి సమీపంలో అగస్త్య మహాముని ఆశ్రమానికి తూర్పు వైపున ఉన్న వకులమాత ఆలయానికి ఘన చరిత్ర ఉంది. అయితే కాలక్రమంలో ఈ ఆలయం వైభవం తగ్గిపోయింది. దీనికి తోడు ఆలయంలో విగ్రహాలను కొందరు తీసుకెళ్లిపోయారు. ఇక అమ్మవారి ఆలయం చుట్టుపక్కల ఉన్న కొండను కొట్టుకుంటూ కొందరు జీవనాధారం సాగించేవారు. ఇలా రోజురోజుకి వకులమాత ఆలయం రూపురేఖలే మారిపోయాయి. ఈ నేపథ్యంలో వకులమాత ఆలయం పునర్నిర్మాణం చేయాలని గత కొంతకాలంగా భక్తులు కోరుతున్నారు. ఈ ఆలయం పునర్నిర్మించేందుకు టీటీడీతో పాటు మరికొన్ని సంస్థలు ముందుకొచ్చాయి. అయితే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెందిన ఎల్ఆర్ గ్రూప్ ద్వారా ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. గత కొంతకాలంగా ఆలయ పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి పెద్దిరెడ్డి నిర్మాణ పనులు పరిశీలించి కొన్ని కీలక సూచనలు చేశారు. అమ్మవారి గర్భాలయంలో ఏర్పాటు చేస్తున్న ద్వారాలకు బంగారు తాపడం పనులు పరిశీలించారు. అనంతరం పేరూరు బండ కొండ కింద నుంచి కాలినడకన కొండపైకి చేరుకున్న మంత్రి నిర్మాణ పనులు పర్యవేక్షించారు. తాము ఎస్బీ యూనివర్సిటీలో చదివే నాటి నుంచి వకులమాత ఆలయం పునర్నిర్మించాలనే పోరాటం జరుగుతోందని, ఇది ఇన్ని ఏళ్ల తర్వాత ఈ ఆలయ నిర్మాణం అవుతుండడం చాలా ఆనందంగా ఉందన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
చదవడం నాకు ఇష్టం అనే కార్యక్రమం విద్యార్థులకు ఉపయుక్తంగా ఉందన్నారు జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. ఇటీవల ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమ స్థితిగతులు పరిశీలించారు కలెక్టర్. chittoor నగరంలో కస్తూరిబా బాలికల ఉన్నత పాఠశాల సందర్శించారు కలెక్టర్. విద్యార్థులతో పాఠ్యాంశాల జ్ఞానంతో పాటుగా వివిధ రకాల పరిజ్ఞానం అందించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టారు. కరోనా వైరస్ నేపథ్యంలో ప్రత్యేక జాగ్రత్త చర్యల మధ్య విద్యార్థులు చదివేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లు పరిశీలించిన కలెక్టర్ విద్యార్థులు చదువుతున్న పుస్తకాల గురించి ఆరా తీశారు. పుస్తకాల్లో వారు తెలుసుకున్న నీతిని అడిగి తెలుసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా కార్యక్రమం అమలవుతోందని, దీన్ని విద్యార్థులు విరివిగా ఉపయోగించుకోవాలని తెలిపారు కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా.
అని చెప్పు. తెలుగులో చెప్పలే. చెప్పు, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు. మిగతా ఎవరైనా నువ్వు బట్టి పడి చెప్తావా నువ్వు? భావం చెప్పాలి, నువ్వు భావం తెలుగులో చెప్పగలవా? ఎందుకురా చదివినావు కదా, అర్థమవుతుంది కదా నీకు. అర్థమైందే కదా నీకు? చెప్పు, అర్థమైందే చెప్పు.
ప్రపంచ క్షేమం కోసం టీటీడీ సుందరాకాండ పారాయణ మహాయజ్ఞం ప్రారంభించింది. గత కొన్ని రోజులుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు టీటీడీ అధికారులు. తిరుమలలో వసంత మండపంలో ఈరోజు ఉదయం జరిగిన సుందరాకాండ పారాయణలో 25వ సర్గ నుంచి 30వ సర్గ వరకు ఉన్న మొత్తం 194 శ్లోకాలు చదివారు వేద పండితులు. దాదాపు 200 మంది వేద పండితులు అఖండ పారాయణంతో వసంత మండపం పులకించింది. ప్రపంచ ప్రజల యోగక్షేమం కోసం టీటీడీ 241 రోజులుగా సుందరాకాండ పారాయణ మహాయజ్ఞం నిర్వహిస్తోందని, శ్రీవారి అనుగ్రహంతో సుందరాకాండలో 68 సర్గల్లో 2821 శ్లోకాలు మొత్తం 16 పర్యాయాలు పారాయణం చేస్తున్నట్టుగా తెలిపారు వేద పండితులు. తిరుమల శ్రీవారిని టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. అసెంబ్లీలో అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రవర్తించిన తీరు సభ్య సమాజం తలదించుకునేలా ఉందని, వారికి వాక్శుద్ధిని ప్రసాదించేలా చూడమని స్వామిని కోరుకున్నారన్నారు టీడీపీ నేత. ప్రభుత్వం సభలో సవ్యంగా నడుచుకుంటే అందరూ మంచిగా ఉంటారన్న విషయం గుర్తుంచుకోవాలన్నారు అనిత. తాను తిరుమల పవిత్రతను దెబ్బతీసేలా మాట్లాడడం లేదని తన మనసులో ఉన్న బాధను చెప్పుకుంటున్నానన్నారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే అనిత. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇటీవల కురుస్తున్న వర్షాలకు స్వర్ణముఖి నదిలో పెరిగిన నీటి ప్రవాహం, లోతట్టు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించిన అధికారులు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, కార్తీక మాసం నేపథ్యంలో స్వామిని దర్శించుకుంటున్న భక్తులు. జిల్లా వ్యాప్తంగా బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాలు, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కృషిని కొనియాడిన srikalahasthi వాసులు.
పేదలకు ఇంటి స్థలాల పంపిణీపై చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. tirupati నగరపాలక సంస్థ పరిధిలో లేఅవుట్ల అభివృద్ధిపై కీలక సమావేశం నిర్వహించిన కలెక్టర్. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.